1000 పడగలు కలిగినటువంటి ఆదిశేషుడు ఈయనకన్నా ముందుగానే, ఎవరికన్నా మన శ్రీకృష్ణ పరమాత్మ కన్నా ముందుగానే ఆయన ఈ భూలోకంలో అవతరించాలి. అంటే ఆయనకి అన్నగా ఈయన అవతరించాలి. రామావతారంలో ఏమైంది? తమ్ముడిగా అవతరించాడు కదా. ఇక్కడ అలా కాదు, ముందుగానే ఆయన అవతరించాలి. అగ్రతో భవితా దేవో హరేహ ప్రియ చికీర్షయ విష్ణోర్మాయా భగవతీయా సమ్మోహితం జగత్ ఆదిష్టా ప్రభుణాంశేన కార్యార్థే సంభవిష్యతి. తరువాత ఈ సమస్తమైనటువంటి జగత్తుని మాయలో పడవేయగలిగినటువంటి ఆ మాయాదేవి కూడా అక్కడే జన్మిస్తుంది. శ్రీకృష్ణుడి కన్నా ముందే ఆమె కూడా అక్కడ జన్మించి ఆమె స్వామి యొక్క అనుజ్ఞ ప్రకారం పనిచేస్తూ ఉంటుంది అని రాబోయేటువంటి పరిస్థితి అంతా కూడాను చెప్పాడు. చెప్పేసరికి పాపం భూదేవి చాలా ఆనందపడింది. అయ్యా, మొత్తానికి ఏదో నన్ను ఉద్ధరించటానికి స్వామి ఈ లోకానికి దిగి వస్తున్నాడు అనేటువంటి ఆనందం కలిగింది. ఇలా ఉండగా అక్కడ యదువంశానికి ప్రభువు అయినటువంటి సూరసేనుడు అనేటువంటి రాజు మధురా నగరాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే ఆయనకి కుమారుడైనటువంటి వసుదేవుడు, ఈ వసుదేవుడు దేవకి అనేటువంటి ఆమెని వివాహం చేసుకున్నాడు అక్కడే మధురా నగరంలో. ఈ దేవకి ఎవరి యొక్క కుమార్తె అనంటే ఉగ్రసేన మహారాజు యొక్క కుమార్తె, భోజరాజు అయినటువంటి ఆయన. అంటే వీరి రెండు వంశాలు, యదువంశం భోజవంశం, ఇవన్నీ కూడా అన్ని వంశాలు వస్తాయి ఇప్పుడు మనకు వరుసగా. నేను మీకు నవమ స్కందంలో ముందుగానే మనవి చేశాను, ఈ వంశాలన్నీ వృత్తాంతాలు మనకి దశమ స్కందంలో వస్తాయని మనం అక్కడ ఆపుకొని ముందుకు వచ్చాం. అయితే ఈ ఉగ్రసేన మహారాజుకి ఒక కొడుకు కూడా ఉన్నాడు, కంసుడు అతని పేరు. కంసుడికి వాస్తవానికి దేవకి సొంత చెల్లెలేం కాదు, అంటే అందరి ఉమ్మడి కుటుంబాలే కదండి. ఈ ఉగ్రసేనుడి యొక్క సోదరుడైనటువంటి వాడు దేవకుడు అని చెప్పి, ఆ దేవకుని యొక్క కుమార్తె ఈ దేవకీదేవి. అయినా అందరూ కలిసి మెలిసి పెరిగే ఉంటారుగా, అందుకని కంసుడికి దేవకి అంటే బాగా ఇష్టం. అందుకని వీళ్ళిద్దరికీ వివాహం అయిన తర్వాత ఇద్దరిని తీసుకొని రథం మీద బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తున్నటువంటి సమయంలో ఈ ఆకాశవాణి పలికింది, ఒరే నాయనా, నువ్వేదో మహా ఆనందంగా తీసుకొని పోతున్నావు వాళ్ళిద్దరినీ, ఆ దేవకీదేవి కడుపున పుట్టేటువంటి అస్యాస్త్వాం అష్టమో గర్భో హంతాయాం వహసే బుధ అన్నాడు. ఈమె కడుపున పుట్టేటువంటి 8వ గర్భం అంటే 8వ పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో ఆ పిల్లవాడు నిన్ను సంహరించేవాడుగా ఉంటాడు, జాగ్రత్త అని చెప్పి ఆకాశవాణి పలి.
పలికేసరికి అప్పటిదాకా ప్రేమగా ఉన్నటువంటి ఇతను ఉన్నట్టుండి ఈమె మీద ద్వేషాన్ని పెంచుకోవటం ప్రారంభించాడు. అంటే మహాస్వార్థపరుడైనటువంటి వాడు కంసుడు. తన యొక్క శ్రేయస్సు తప్ప ఇంక మిగతా వాటి గురించి పెద్దగా ఆలోచన ఏమీ లేదు ఆయనకి. అలాంటి వాడు కనుక ఈ విధంగా భావన చేశాడు. చేసి ఆమెని సంహరిద్దామని చెప్పి అనుకున్నాడు. అనుకుంటే వసుదేవుడు ప్రార్థిస్తూ, ఏషా తవానుజాబాల కృపణా పుత్రికోపమ హంతుం నార్హసి కళ్యాణీం ఇమాం త్వం దీనవత్సలః. నాయనా, ఈమె నీకు చెల్లెలు, ఆడపిల్ల, అలాంటి అమ్మాయిని సంహరించడం ఏ విధంగా భావ్యము, కనుక దయచేసి ఆమెని వదిలేసేయి అని చెప్పి ప్రార్థన చేసి, అయినా సరే కంసుడు మాత్రం ఒప్పుకోలే. ఈమె వల్ల నాకు చావు వస్తుందంటే నేను ఎలాగా ఒప్పుకుంటాను అని చెప్పి అన్నాడు. అంటే అప్పుడు ఈయనేమన్నాడు, నహి అస్యాస్తే భయం సౌమ్య యద్వాగాహో అశరీరిణి పుత్రాన్ సమర్పయిష్యేస్య యతస్తే భయముత్థితం. ఇప్పుడు ఈమె వల్ల కాదు కదా నీకు మరణం, ఎవరి వల్ల మరణము? ఈమెకి పుట్టబోయేటువంటి 8వ సంతానం వల్ల కదా నీకు మరణము. కనుక పుట్టినటువంటి పిల్లలందరినీ నీకే అప్పగించేస్తా నేను, నీ ఇష్టం, నువ్వు వాళ్ళని ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అన్నాడు. అంటే మొత్తానికి తప్పించుకోవాలి కదా ముందు ఆయన దగ్గర. ఎవరన్నా పిల్లల్ని తీసుకుపోయి చంపడానికి ఇస్తారా అండి? ఇవ్వలేడు కదా. ఈయన మరి తండ్రి అయిన తర్వాత ఈయనకి మాత్రం ఎలా మనసు ఒప్పుతుంది, ఎలా ఇస్తాడు? సరే, మొత్తానికి ఏదో ఒకటి ప్రస్తుతానికి ఈ మాట ఒకటి చెప్తే వదిలేస్తాడు ఈయన అనేటువంటి ఉద్దేశంతో చెప్పాడు. సరే, మరి ఏ దీనిలో ఉన్నాడో ఒప్పుకున్నాడు ఆయన. ఎప్పుడెప్పుడు పిల్లలు పుడితే వాళ్ళందరినీ తీసుకొచ్చి అప్పగిస్తున్నాడు. పుత్రాన్ ప్రసుషువేచ అష్టౌ కన్యాం చైవానువత్సరం. ఇలాగా ఈ పిల్లలందరూ కూడాను ఒక్కొక్క పిల్లవాడు పుడుతున్నప్పుడు మొట్టమొదటి పిల్లవాడు పుట్టినాడు, కీర్తిమంతుడు అనేటువంటి పేరు. ఆ కీర్తిమంతుడు పుట్టగానే పాపం తీసుకొని కంసుడికి అప్పగిస్తుంటే ఈయన కాళ్ళు చేతులు అంతా వణికిపోయినాయి. అప్పుడే పుట్టినటువంటి పసికందును ఏ తండ్రి మాత్రం ఇస్తాడండి? అలాగా ఇచ్చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడిందనమాట పాపం. సరే, ఏం చేస్తాడు కనుక ఇంకా మార్గాంతరమైతే ఏమీ లేదు ఆయనకి. కనుక విపరీతమైనటువంటి మనోవేదనతోటి అతనికి అప్పగించాడు. కానీ ఈ కంసుడికి ఏమనిపించిందో ఏమో, మొత్తానికి సరే బావా ఇవంతా నాకెందుకులే, 8వ పిల్లవాడి వల్ల కదా నాకు చావనని చెప్పి అన్నారు, తర్వాత చూద్దాంలే, అయితే ఈ పిల్లోని తీసుకొని పో అన్నట్ట ముందు అన్నాడు. కానీ ఈ కంసుడి మాటల్ని ఎంతవరకు నమ్మచ్చు? వీడు స్థిరమైనటువంటి చిత్తం కలిగిన వాడు కాదు. కాబట్టి ఎప్పుడు ఏ సమయంలో ఏ వైపు నుంచి ఉపద్రవం వచ్చి మన నెత్తిన పడుతుందో అని పాపం వసుదేవుడు భయపడుతూనే ఉన్నాడు. సరే, ఆ విధంగా భయపడుతూ ఉంటే తరువాత ఏమైంది, ఈ నారద మహర్షి వచ్చాడు కంసుడి దగ్గరికి. వచ్చిన ఆయన ఊరుకోకుండా పోయి ఆయన దగ్గర, ఏమయ్యా శ్రీమన్నారాయణుడు ఇక్కడ పుడుతున్నాడు అని అంటే ఒక్కడే వస్తాడనుకున్నావు? ఆయన ఏమన్నా ఆయనతో పాటు దేవతలందరూ కూడా భూలోకానికి ఆల్రెడీ వచ్చేసేశారు. వీళ్ళందరూ కూడా యదువంశంలో వీరుల రూపంలో జన్మించి ఉన్నారు. ఇప్పుడు కృష్ణుడు ఎప్పుడైతే పుడతాడో ఆయనకి అండాదండగా వీళ్ళందరూ కూడా ముందుకు వస్తారు. కాబట్టి కృష్ణుడు వస్తాడు అని చెప్పి నువ్వు ఎప్పుడో జరుగుతుంది అని అనుకోమాక, పుట్టే వాళ్ళందరూ కూడా దేవతలేను అని చెప్పి అన్నాడు. అనేసరికి ఇంకా ఈయనకి మళ్ళీ మూడు మారిపోయింది. మారిపోయి ఊరే ఊరే వీళ్ళందరూ కూడాను ఎవరు నన్ను చంపేటువంటి వాళ్ళు అవుతారో ఎవడికి తెలుసు, ఎందుకైనా మంచిది మనం వేసుకునేటువంటి లెక్క సరిపోలేదనుకోండి, ఎక్కడన్నా మనం ఏడో వాడు కదా అని వదిలేస్తే వాడే ఎనిమిదో వాడైతే లేనిపోని చావు కదా ఇది, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి అనుకొని మళ్ళా ఆ పిల్లల్ని పట్టుకొని చంపేయడం మొదలెట్టేశాడు.